జవాజి అంటలే ఆడ, జవాజి అంటలే.
వికాస్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, అలాగే యాజమాన్యానికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసిన ఆర్యవైశ్య సోదరులందరికీ, అలాగే అందరి ప్రజానీకానికి కూడా ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, పొట్టి శ్రీరాములకి, అల్లూరి సీతారామరాజుకి, భగత్ సింగ్ కి, సుభాష్ చంద్రబోస్ కి, బోలో భారత్ మాతాకి. జీవిత చరిత్ర ఈ యొక్క తెలియని వాళ్ళంటూ ఈ భారతదేశంలో ఎవరు ఉండి ఉండరని అనుకుంటున్నాను. అలాగే ఆయన నలభై కోట్ల మంది భారతీయులందరినీ ఒకే తాటి మీదికి తీసుకొని వచ్చి ఒక కొల్లాయి గుడ్డ కోసి పెట్టుకొని, ఒక కర్ర పట్టుకొని భారతదేశమంతా నడకతోటి ప్రయాణించి అందరినీ ఏకం చేసి ఒక్క రక్తపు బొట్టు కూడా చిందించకుండా ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తే మన యొక్క మహాత్మా గాంధీ. అలాగే దండి సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం లాంటి ఎన్నో చేసి ఎన్నో లాఠీ దెబ్బలు తిన్నా కూడా ఈ దేశం కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం బ్రిటిష్ సామ్రాజ్యాన్నిచ్చి మన యొక్క బానిసత్వాన్ని తొలగించుటకు అతను చేసిన కృషి ప్రశంసనీయమైనది. కావున ఈరోజు అతను జాతికే పితగా మారాడు, ఈ ప్రపంచానికే తాతగా మారి అతని యొక్క ఆదర్శంలోనే ఈరోజు ప్రపంచంలోని ప్రజలందరూ కూడా నడుచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.